హర్రర్ సినిమాలు చూసి చూసి ఇప్పుడు హర్రర్ సినిమాల లవర్స్ ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తమల్ని భయపెట్టి థ్రిల్కు గురిచేసే సినిమాలను తెగ సెర్చ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు హర్రర్ ఫ్యాన్స్ చాలా మందికి నచ్చిన సినిమానే వష్ లెవెల్ టూ. పేరుకు గుజరాతీ సినిమానే అయినా ఓటీటీలో హిందీలో కూడా అందుబాటులో ఉండడంతో ఇప్పుడు ఈ సినిమా చాలా మంది ప్రేక్షకులకు చేరువై అందరినీ థ్రిల్కు గురిచేస్తూ దూసుకుపోతాం. సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అవుతాం. రెండు వేల ఇరవై మూడులో గుజరాతీలో వష్ అనే సినిమా రిలీజ్ అయింది. వశీకరణం స్టోరీతో వచ్చిన సూపర్ నేచురల్ థ్రిల్లర్ ఇది. దీన్ని అజయ్ దేవగన్ హిందీలో సైతాన్ పేరుతో రీమేక్ చేసి హిట్ కొట్టాడు. దీంతో వష్ గురించి అందరికీ తెలిసింది. ఇప్పుడు అదే దర్శక నిర్మాతల నుంచి మరో సీక్వెల్ వచ్చింది. వష్ లెవెల్ టూ పేరుతో మరో సినిమా రిలీజ్ అయింది. ఇక ఈ వష్ లెవెల్ టూ సినిమా ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో మంచి రెస్పాన్స్ రాబట్టుకుంటోంది. గుజరాతీతో పాటు హిందీలోనూ స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే తొలి భాగానికి కొనసాగింపుగా వష్ టూ మొదలవుతోంది. మొదటి భాగంలో మాంత్రికుడికి ఉన్న శిష్యుడు ఓ స్కూల్లో చదివే యాభై మందికి పైగా అమ్మాయిలని వశీకరణం ద్వారా తన కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు. ఇతడి వశంలో ఉన్న కొందరు అమ్మాయిలు స్కూల్ బిల్డింగ్ పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటారు. మరికొందరైతే ఊరి మీద పడి జనాలని దారుణంగా చంపేస్తుంటారు. అసలు దీనంతటికీ మూల కారణమేంటి? ఆ మాంత్రికుడి శిష్యుడిని ఎవరు ఎదుర్కొన్నారు? చివరకు అమ్మాయిలు బతికి బయటపడ్డారా లేదా అనేదే మిగతా స్టోరీ. స్కూల్ పిల్లలు, ఓ మాంత్రికుడు, దుష్టశక్తులు, ఇదే వష్ టూ సినిమా మైండ్ ప్లాట్. వింటుంటేనే వామ్మో అనిపిస్తుంది కదా, కానీ చూస్తున్నంతసేపు ఓవైపు భయమేస్తుంటుంది. తర్వాత ఏం జరుగుతుందా అనే ఆతృత మరోవైపు కలుగుతూనే ఉంటుంది. మీకు కూడా హర్రర్ సినిమాలు కనుక ఇష్టమైతే ఈ మూవీపై మీరు కూడా లుక్ వేయండి. అయితే తెలుగు వర్షన్ మాత్రం ఇప్పటికైతే అందుబాటులో లేదు, సో హిందీలో చూసేయచ్చు.